పూర్తిగా అయితే తీయనివ్వట్లేదు నాకు. తీయగున్న యాపిల్ ముక్క చిన్నది పెట్టాను, మెత్తగా నలిపేసి. లక్కీకి ఈరోజు apple puree చేద్దాం అనుకుంటున్నాను. గుండి యాపిల్ తీసుకున్నాను, వీడికి ప్యూరీ చేద్దామని. ఇంకా వీడు చెయ్యక ముందే చూడు వచ్చేసి <laughs> పండుని, యాపిల్ పండు లాగేస్తున్నాడు. లక్కీ, లక్కీ, లక్కీ నానా, లక్కీ, లక్కీ, నీకోసమేనరా, నీకోసమే ప్యూరీ చేస్తాను. దీంతో ఆము తింటావా? అటు వెళ్ళి కూర్చో అమ్మ, కూర్చో కూర్చో చిట్టి తల్లి కూర్చో. చీ, ఇలా ఎవరైనా తింటారు లక్కీ? లక్కీ, ఇలా ఎవరైనా తింటారా? నోరు ఇప్పుడు నుంచే ప్యూరీ చేసి పెడతానంటే ఇప్పుడు నుంచి తినేయడానికి రెడీ అయిపోతున్నాడు వీడు. లక్కీ, లక్కీ, ఇలా తినకూడదు, ప్యూరీ చేసినాక అప్పుడు తినేదు, సరేనా? అటు వెళ్ళి ఆడుకోపో లక్కీ, ఇల్లు అటు వెళ్ళి ఆడుకో. ఇప్పుడైతే దీంతో లక్కీకి apple puree చేస్తాను. ఎలా చేస్తాను అనేది చూడండి. ఇది తింటాడా లేదా అనేది కూడా చూద్దాము. దీంతో అయితే ఇప్పుడు ఇదైతే మొత్తం తొక్క అయితే నీట్గా వేసేస్తాను. ఇప్పుడు సగం వచ్చేసి ఏం చేద్దామన్నా సరే మధ్యలో వీడు ఒకడు ఏం చెయ్యనివాడిగోండి, ఇది పట్టుకొని లాగేస్తున్నాడు. ఇంకా నేనేం ప్యూరీ చేస్తాను ఇప్పుడు. చీ చీ, నీకోసమే చేస్తాను కదా, నీకేస్తాను, అటు పోయి ఆడుకో. పండుని తోసి అసలు నన్ను కట్ చేయనివ్వట్లేదు. చిన్న యాపిల్ ముక్క చిన్నది పెట్టాను, మెత్తగా నలిపేసి. లక్కీ, వద్దు నీకు. పండులో కట్ చేసింది ఉంది కదా చిన్నది, నేనైతే పెడుతున్నాను. తినడానికి రెడీ అయిపోతాడు ఫస్ట్, ఏం చెయ్యనివ్వడు అసలు. చేసినంత వరకు ఆగలేవా లక్కీ? లక్కీ, చేసినంత వరకు వెయిట్ చేయలేవా కాసేపు? ఈ మధ్యన ఉక్కుర్లు ఇలాంటివన్నీ మానేశాడు తినడము. ఇంక తినడానికి తీయగా ఏం తగిలితే అవి తినడానికి రెడీ అయిపోతున్నాడు. పూర్తిగా అయితే తీయనివ్వట్లేదు నాకు. తీయగుంది యాపిల్ పండు కూడా, ఇంకా తినేస్తున్నాడు చూడండి. తొక్క ఒక్క సైడ్ ఇంక తీసాను, పూర్తిగా అస్సలు తీయనివ్వట్లేదు, ఇలా తినేస్తున్నాడు. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే ఇలానే ఉంటుంది సిచ్యువేషను. అస్సలు ఏం చేయనివ్వరు. ఇప్పుడు ప్రజెంట్ పట్టుకోవడానికి కూడా వీళ్ళ డాడీ కూడా లేరు. సగం తీస్తున్నాను, ఆగురా లక్కీ నీకోసం చేస్తాను తిందు అంటే అస్సలు ఆగట్లేదు. లక్కీ నీకే ఆమ్ చేసి పెడతాను ఉండు, నీకు జ్యూస్ చేసి ప్యూరీ చేసి తీసుకొస్తాను ఉండే నాన్న చిన్ని. వద్దు నువ్వు తినకూడదు ఇదా.
ఈ చిన్నదొద్దు, ఈ పండు ఇచ్చేయాలి పెద్దది. చిచి చిచి. పండు వచ్చేసి నీట్గా ఇలా తొక్క తీస్తాను అనమాట. ఇది ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కటింగ్ చేసుకుందాం. ఇలా ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ వేసి గ్యాస్ మీద పెట్టుకోవాలి. ఫస్ట్ మనం ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా యాపిల్స్, ఈ కట్ చేసిన ముక్కలు వచ్చేసి ఇలా గ్లాస్లో అయితే వేసుకుంటున్నాను నేను. మీరు కప్పులో అయినా వేసుకోవచ్చు, నేను వచ్చేసి గ్లాస్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం నీళ్ళు మరుగుతున్నాయి కదా, అందులో అయితే గ్లాస్తో ఇలా దించేసుకోవాలి. డైరెక్ట్ యాపిల్ అనేది ఉడకబెట్టి పిల్లలకి పెట్టకూడదంట, అంత మంచిది కాదు. అందుకనే నేను ఇలా పెట్టుకుంటున్నాను వాటర్లో గ్లాస్తో పెట్టి. ఇలా వాటర్లో పెట్టాం కదా, దీనిపైన అయితే మనం మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచితే చాలు. ఎక్కువ టైం కూడా అవసరం లేదు, 5 మినిట్సే ఎక్కువ అనమాట. ఒక 3-4 మినిట్స్ ఉంచితే సరే, యాపిల్ అనేది కొంచెం మెత్తగా అయిపోతుంది. మెత్తగా అయిన దాన్ని మనం తర్వాత స్మాష్ చేసుకుందాము. ఫస్ట్ అయితే ఇలా మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే ఉంచండి. ఇది చేస్తూ ఉంటే వీడైతే ఇక్కడ ఉండట్లేదు. డైరెక్టర్ కిచెన్ దగ్గర నేను వండుతుంటే అది ఎప్పుడు అవుద్దా అని చెప్పి వచ్చేస్తున్నాడు కిచెన్లోకి. లక్కీ లక్కీ, నీకోసం చేస్తున్నాను కదా, వెయిట్ చేయి, నీకు అయిపోద్ది, ఆమె తినేదా. ఇంకొక 5 నిమిషాలు అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి యాపిల్స్ ఎలా ఉన్నాయనేది చూసుకుందాము. ఇదిగోండి, కొంచెం ఇలా లైట్గా వాటర్ అయితే దాని నుంచి వస్తుంది చూడండి లైట్గా. సో యాపిల్స్ అయితే మెత్తగా అవుతున్నాయి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం గ్యాస్. ఇలా చల్లగా అయ్యాక ఇలా మనం మిక్సీలో అయితే వేసుకోవాలి ఈ పీసుని వచ్చేసి. ఇది కొంచెం చల్లగా అయ్యాక కొంచెం గ్రైండ్ పట్టుకుంటే సరిపోతుంది. మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్త చేసుకోవాలి, ఎక్కడ లేకుండా మెత్తగా ఇలా మెత్త చేసుకున్నామంటే వాళ్ళకి తినడానికి బాగుంటుంది. ఇంకా ఫైనల్గా మా లక్కీ కోసం అయితే apple pure అయితే రెడీ చేసాను. ఇంకా వాడికి తినిపిస్తాను, చూడాలి ఎలా రియాక్ట్ అవుతాడు అనేది. ఇదిగోండి, ఇలా అయితే చేశాను. apple pure లక్కీకి రెడీ అయిపోయింది.
ఇలా ఫ్రూట్స్తో ఏమైనా చేసాము అంటే అది వచ్చేసి పిల్లలకి మార్నింగ్ టైంలోనే పెట్టాలి. అంటే 11:30 అది 12 బిలో ఈ టైంలో అయితే పెట్టేయాలి. ఆ టైంలో పెడితే పిల్లలకి జీర్ణం అనేది బాగుంటుంది. నెక్స్ట్ ఈవినింగ్ టైము 5 దాటినాక ఇలా టైంలో అయితే ఇలాంటివి ఫ్రూట్స్ ఏవైనా పెట్టకూడదు. అందుకే నేను మార్నింగే చేసి పెట్టేస్తున్నాను.
ఇంకా లక్కీకి వచ్చేసి ప్యూరీ బాగా నచ్చింది. ఇగోండి తింటున్నాడు. ఇప్పుడు టైం వచ్చేసి 10 మినిట్స్ తక్కువ 11 అవుతుంది, 10:50 అవుతుంది. సో పిల్లలకి ఇలాంటి ఫ్రూట్స్ ఏమైనా పెట్టాలనుకుంటే మార్నింగ్ టైంలోనే పెట్టండి. స్నాక్ టైంలో ఇలా పెట్టేశారంటే వాళ్ళకి జీర్ణం కూడా బాగా వస్తుంది. నచ్చింది లక్కీ? బాగుంది లక్కీ? లక్కీ బాగుందాము. ఇంకా మీరు కూడా పిల్లలకి ట్రై చేయాలనుకుంటే యాపిల్ ప్యూరీని ఇలా చేసి పెట్టండి, పిల్లలు బాగా తింటారు ఇష్టంగా. లక్కీ పైకి చూడు, పైకి. ఇంకా అస్సలు మరి తగ్గేదే లేదు, ఇంకా వదలకుండా తింటున్నాడు.
వీడియో చూశారు కదా, వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ subscribe చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.